Hi all, welcome back to the LalithaSoftKitchen and vlogs. ఈరోజు అయితే విజయవాడలోనే the best non veg restaurant K K restaurant గురించి డిస్కస్ చేసుకుందాం. మనం గూగుల్లోకి వెళ్ళి గుడ్ నాన్ వెజ్ రెస్టారెంట్ అని టైప్ చేస్తే ఫస్ట్ మనకి కేకే రెస్టారెంట్ ఫోర్ పాయింట్ ఫైవ్ రేటింగ్తో కనిపిస్తుంది. ఇక్కడ మేము ఆర్డర్ చేసింది అయితే chicken fry piece biryani and M L A పొట్లం బిర్యానీ. కానీ మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే గూగుల్లో ఏదైతే రేటింగ్ ఉందో ఫోర్ పాయింట్ ఫైవ్ అని, అంత టేస్ట్ అయితే మేము ఇక్కడ నాకు అనిపించలేదు. అండ్ కాస్ట్ కూడా chicken fry piece biryani four hundred ఉంది అండ్ ఎమ్మెల్యే పొట్లం బిర్యానీ ఫైవ్ నైంటీ నైన్ ఉంది. ఎమ్మెల్యే పొట్లం బిర్యానీలో మటన్ కీమా అండ్ ప్రాన్స్ కూడా వస్తాయి. ఓవరాల్గా నాకు అనిపించింది ఏంటంటే గూగుల్లో రివ్యూ చేసినంత ఫుడ్ టేస్ట్ అయితే మాకు ఇక్కడ అనిపించలేదు. అండ్ కాస్ట్కు తగ్గ వీళ్ళు క్వాంటిటీ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేయలేదు. ఫైనల్గా నేనైతే ఈ కేకే రెస్టారెంట్కి అవుట్ ఆఫ్ ఫైవ్ త్రీయే ఇస్తాను. ఈ కేకే రెస్టారెంట్ అయితే మనకి విజయవాడలో ఉంది. Thanks for watching.